ఫ్రెండ్స్, రెస్టారెంట్ స్టైల్ మటన్ మసాలాకర్రీ ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్, పక్కా కొలతలతో. ఫస్ట్ టైం చేసేవారు కూడా పర్ఫెక్ట్గా చేసేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పదండి ప్రాసెస్లోకి. ఫ్రెండ్స్, 1 కేజీ మటన్ కోసము ఒక 125 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక అంగుళము దాచిన చెక్క, ఒక 2 ఇలాచి, ఒక 4 లవంగాలు, కొద్దిగా సాజీరా వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక పెద్ద సైజు 2 ఆనియన్స్, ఒక 10 మిర్చి వేసుకుంటాను. వేసుకొని ఇవి చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్ 1 కేజీ మటన్కి. వేసుకొని చక్కగా కలుపుకుందాం ఫ్రెండ్స్. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయింది. ఇందులో ఒక 1 కేజీ మటన్ వేసుకుంటాను. చక్కగా క్లీన్ చేసుకున్న ఫ్రెండ్స్ మటన్, దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇందులో వాటరు ఊరేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి మటన్ని ఆయిల్లో. అప్పుడే ముక్క అనేది టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, కర్రీ కూడా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే కర్రీ పర్ఫెక్ట్గా కుదురుద్ది. ఫ్రెండ్స్, ఇలా వాటర్ ఊరినాయి. ఈ వాటర్ మొత్తము ఇనికే అంతవరకు మటన్ని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. కర్రీల మటన్లకి అయినా దేంట్లోకైనా మసాలా ప్రిపరేషన్ 1 కేజీకి ఒక 10 లవంగాలు, ఒక 15 మిరియాలు, ఒక 4 ఇలాచి, ఒక 1 స్పూన్ సాజీరా, ఒక 2 అంగుళాలు దాల్చిన చెక్క, ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక 4 ఇలాచి. వీటిని చక్కగా మిక్సీ పట్టుకొని కొద్దిగా గసగసాలు ఉంటే గసగసాలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, కర్రీ గ్రేవీ వస్తుంది. దీన్ని మిక్సీ చేసుకుందాం ఫ్రెండ్స్. మటన్ చక్కగా ఫ్రై అయింది. మటన్ ఫ్రై అయింది. ఇప్పుడు మనము మటన్ మసాలా కర్రీ చేస్తాం కాబట్టి ఒక కప్పు ఆనియన్స్కి ఒక కప్పు టమాటా మిక్సీ పట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. కరెక్ట్ కొలత ప్రకారం 1 కేజీకి 1 కప్పు ఆనియన్స్కి 1 కప్పు టమాటా ప్యూరీ వేసుకోవాలి. దీన్ని చక్కగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక 5 స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. మేము కొంచెం స్పైసీ తింటాం కాబట్టి 5 స్పూన్స్ వేసుకుంటాను. స్పైసీ తక్కువ తినే వాళ్ళు మాత్రం 4 స్పూన్స్ వేసుకోండి ఫ్రెండ్స్.
ఈ విధంగా కలుపుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు చక్కగా ఫ్రెండ్స్ కొద్దిగంత పుదీనా వేసుకుందాం, కొద్దిగా కసూరి మెంత్. ఇవి వేసుకోవడం వల్ల కర్రీ ఇంకా కొద్దిగా టేస్ట్ని ఇస్తుంది. లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి, పర్వాలేదు. ఈ విధంగా చక్కగా కలుపుకొని మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ క్యాప్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎన్ని వాటర్ పోయాలనో చూపిస్తా ఫ్రెండ్స్. ఆయిల్ చక్కగా పైకి తేలింది చూడండి, అంటే టమాటా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు మనము 1 స్పూన్ మసాలా వేసుకున్నా ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు చూపించాను కదా మసాలా క్వాంటిటీ, సేమ్ అదే క్వాంటిటీ తీసుకొని మిక్సీ పట్టుకున్నా. ఈ విధంగా మసాలా వేసుకొని ఇందులో నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. హాఫ్ లీటర్ వాటర్ చక్కగా సరిపోద్ది. క్యాప్ పెట్టుకొని కుక్కరు ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. లేతదైతే 3 విజిల్స్ సరిపోద్ది, కొద్దిగా ముదిరింది అయితే 5 విజిల్స్ 6 విజిల్స్ కావాలి ఫ్రెండ్స్. పీస్ ఉడికింది, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. దీన్ని చక్కగా కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత తిక్కుగా గ్రేవీ వచ్చిందో. ఇంకా కొద్దిగా చల్లారినాక ఇంకా కొద్దిగా తిక్కు గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా చక్కగా అర్థమయ్యేలా కొలతల వేజ్గా ప్రతి కర్రీని వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్ చెక్ చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.